హాయ్ హలో అండి, నమస్తే. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. అమ్మ వాళ్ళు కుల దైవము ఉంటుంది కదా, ఆ దానికోసం అయితే ఈరోజు పూజ చేస్తున్నారు. ఆ పూజ గురించి పిలిస్తే వెళ్ళానమాట. ఇక్కడ వదిన ఉంటే వదిని మా మేనగారులు పాలకాయలు చేస్తారు. పాలకాయలు, అట్లు, జావా వండుతారంట. ఇదొకటి పాలకాయలు ఇలాగేమి పొయ్యి మీద ఫ్రై చేస్తున్నారు. ఇది బియ్యం పిండితో చేస్తారు. బియ్యం నానబెట్టేసి దంచేసి అలా చేస్తారు. ఆ పిండి బియ్యం పిండితోనే అట్లు కూడా చేస్తారు. ఇక్కడైతే చిన్నదిని బూరెలు చేస్తుంది. అవి ఎనికిడి పిండి బూరెలు అయితే చేస్తుంది. ఇదొకటి అమ్మ అయితే ఇక్కడ పూజ అయితే రెడీ చేసుకుంటుంది. దీపం అయితే ముంతలో ముంత నిండి వాటర్ పోసి కొంచెం ఆయిల్ వేసి దీపం పెడుతుంది. చాలా బాగుంది. ఇదైతే దానప్ప. ఇది చూడండి, దానప్ప కోసం అయితే, అంటే దానప్ప అంటారు, కులదేవి కదా, దానప్ప అంటారు దీని పేరు. చాలా మంచిదండి. ఇక్కడ తులసమ్మకి అయితే పెట్టారు. చీకటికుంది, కరెంట్ వెళ్ళిపోయింది. తులసమ్మకి ఇక్కడ పెట్టేశారంట. ఇదొకటి. ఇప్పుడైతే మా పెద్దన్నయ్య దండం పెట్టుకుంటున్నాడు, కులదేవుడు కదా, దానికోసం అయితే దండం పెడుతున్నాడు. పెద్దోడి తర్వాత అలాగా చిన్నోళ్ళు దండం పెడతారు. ఇక్కడ నా మేనల్లుడు అయితే దండం పెట్టుకుంటున్నాడు. ఇప్పుడు చిన్న అన్నయ్య అయితే రెడీగా ఉన్నాడు దండం పెట్టుకోవడానికి. ఈ చిన్న అన్నయ్య పాప ఇది. ఇప్పుడు అన్నయ్య అయితే బయట దేవుడి కోసము, అంటే తిరుపతి సింహాచలం దేవుడు ఉందన్నమాట. మా అమ్మ వాళ్ళకి కలిసి అయితే ఎత్తారు. ఇప్పుడు బయటకు వచ్చి అయితే ఇలాగా పెట్టి కలిసి పెడతారు. అందరూ వచ్చి దండం పెట్టుకుంటారు అనమాట. ఆడపిల్లలు అయితే ఆ తా తాంబూలం అయితే ఇస్తారు. ఇవ్వాలనుకుంటే ఇస్తారనమాట. నేనైతే ఇచ్చాను తాంబూలము అన్నయ్యకి, వదినకి, నలుగురు అన్నయ్యలకి వదినకి ఇచ్చానంట. ఇక్కడ చూడండి ముగ్గేసాం కదా, ముగ్గు మీద అయితే దేవుడికి అయితే పెడతారు. పెట్టి దండం పెట్టుకుంటారు అందరినీ. ఓకే ఫ్రెండ్స్, మీకైతే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి కులదేవుడు మీ అమ్మ వాళ్ళు కానీ మీ ఇంట్లో కానీ ఉంటే దండం పెట్టుకోండి. ఎప్పుడైనా చూసారా ఇలాంటి పూజలు?